ఇతరుల తప్పులను ఎత్తిచూపే ముందు మీ సొంత తప్పులను గురించి తెలుసుకోండి. ఇతరులను జయించాలనుకోకు, నిన్ను నీవు జయించు. అప్పుడు ప్రపంచం నీచే జయింపబడుతుంది. చెడు చేయాలన్న గుణం మనసులో నిండి ఉన్నది వల్లే ఇతరులను చెడుగా ఆలోచిస్తాం. మన మనసు శుద్ధిగా ఉంటే ప్రపంచం మంచిగా కనిపిస్తుంది. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, లేదంటే విమర్శిస్తూ ఉండే మనుషులను నీ జీవితంలో ఎన్నటికీ నమ్మకు. నిజమైన స్నేహితులను గుర్తించండి. మరణానంతరం మనతో వచ్చేవి మూడు: మంచి పనులు, సంపాదించుకున్న గౌరవం, చేసిన కర్మ మాత్రమే. ఎంతటివారికైనా విమర్శల బాధ తప్పదు. సింహమైనా ఈగల బెడద తప్పించుకోలేదు కదా. విమర్శలను సహనంతో ఎదుర్కోండి. చిన్న చిన్న గొడ్డలి పెట్లే మహావృక్షాన్ని సహితం పడదోస్తాయి. అలాగే చిన్న ప్రయత్నాలు కూడా గొప్ప ఫలితాలిస్తాయి. నమ్మినవాళ్లను మనం బాధపెడితే చివరకు మనకు కూడా ఆ బాధే మిగులుతుంది. అందుకే నమ్మకం ద్రోహం చేయకూడదు. మంచి అలవాట్ల తర్వాత మీరు మీ పిల్లలకు ఇవ్వగలిగినది మంచి జ్ఞాపకాలే. మంచి విలువలు పిల్లలకు అందించండి.